హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tulas Kitchen. ఈరోజు మన వీడియోలో ఒక స్పెషల్ డెలిషియస్ కర్రీని చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. chicken kanda pulusu మీలో ఎవరైనా ట్రై చేస్తారా? అసలు విన్నారా? మీలో ఎవరైనా తినుంటే కనుక నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. ఈ కర్రీ కొంచెం స్పైసీగా, పుల్ల పుల్లగా, టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది. కందతో దురద లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మీరు కూడా తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. మీరు మరలా మరలా చేసుకుంటారు. ఫస్ట్ ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ కేజీ వరకు కందదుంపను తీసుకోండి. కందపై ఉండే బ్లాక్ కలర్ పొట్టు మొత్తం చెక్కేసుకోండి. కందదుంపతో కొంచెం దురద వస్తుందండి, అది అందరికీ తెలిసిన విషయమే కదా. దుంప చెక్కుకునేటప్పుడు చేతులు మొత్తం అవ్వకుండా జాగ్రత్తగా చెక్కుకుని ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు వాటర్తో రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ వేసుకుని వాటర్ మరుగుతున్నప్పుడు కందదుంపలు వేసుకొని వన్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఉడకనివ్వండి. దుంప మొత్తం మెత్తగా ఉడకనవసరం లేదండి, తర్వాత మరలా కర్రీలో ఉడుకుతుంది కాబట్టి ఇలా సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ దుంపల్ని వాటర్ తీసేసుకొని ఇలా పక్కన పెట్టుకోండి. ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మరి ఎక్కువగా ఫ్రై అవనవసరం లేదండి, జస్ట్ కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. గ్రేవీ ఇంకా తిక్కుగా చిక్కగా రావాలనుకుంటే టమాటా ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని ప్యూరీగా చేసుకుని కూడా వేసుకోవచ్చు. నాలుగైదు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకుని వేసుకుని మూత పెట్టుకుని టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వండి. టమాటాలు ఇలా మెత్తగా కుక్ అయ్యాక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉప్పు నిమ్మరసంతో శుభ్రం చేసుకున్న హాఫ్ కేజీ chicken వేసుకోండి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇలా chicken నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యాక మనం కుక్ చేసి ఉంచుకున్న కందదుంపలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ దుంపలను కూడా ఆయిల్ రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై అవనివ్వండి. దుంపలు వేసాక గరిటతో నెమ్మదిగా మిక్స్ చేసుకోండి. ఉడకబెట్టిన దుంపలు కాబట్టి ఎక్కువగా మిక్స్ చేస్తే విడిపోతాయి. ఇప్పుడు టూ టీ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. దీంట్లో మనం చింతపండు పులుపు కూడా వేస్తామండి, సో పులుపుకు తగ్గట్టు కారం కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. పసుపు ఆల్రెడీ మనం ముందే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు. మసాలాలన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు నుంచి తీసిన చింతపండు రసం కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ కూడా వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఒక కప్పు చింతపండు రసం, ఒక కప్పు వాటర్, మొత్తం రెండు కప్పులు వాటర్ వేసినట్టు ఇలా రెండు కప్పులు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడకనివ్వండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూస్తే కర్రీ మనకి ఇలా రెడీ అయిపోతుంది. మనం చేసుకునేది పులుసు కాబట్టి కర్రీ మనకి ఇలా కొంచెం లూజ్గానే ఉండనివ్వాలి, లేదంటే స్టవ్ ఆఫ్ చేశాక కర్రీ చల్లారాక మరీ దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కనుక వేసుకొని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా లూజ్గా కొంచెం పులుసుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. సో మనకి టేస్టీగా స్పైసీగా పుల్ల పుల్లగా కంద చికెన్ పులుసు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఈ పులుసు వేసి తినండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.